తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో ఈరోజు మనం శతక పద్యాలు శీర్షికన దాశరథి శతకంలోని మరికొన్ని పద్యాలను తెలుసుకుందాం. కరకర వంశజావిను మఖండిత భూత పిశాచ ఢాకినీ జ్వర పరితాప సర్పభయవారకమైన భవత్పదాబ్జ విస్ఫుర దుర్వజ్రపంజరము జొచ్చితి నీయడ దీనమానవోద్ధర బిరుదాంకమే మరకు దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, సర్వభూత ప్రేత పిశాచాదుల వలన, వ్యాధుల వలన, సర్పాదుల వలన భయములకు అడ్డుపడు నీ పాదములను శరణుజొచ్చితిని. నీకు దీనులను కాపాడువాడవను బిరుదు కలదని మరువక దీనుడనైన నన్ను కాపాడి నీ బిరుదు నిలుపుకొనుము అంటున్నాడు కంచర్ల గోపన్న ఈ పద్యంలో. ఇంకొక పద్యం, జుర్రెదమీ కథామృతము జుర్రెదమీ పద పంకజతోయమున్ జుర్రెద రామనామమును జొబ్బిలుచున్న సుధారసంబునే జుర్రెద జుర్రు జుర్రుగరుచిన్ కనువారి పదంబు గూర్పవే తర్రులతోడి పుత్తిడక దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దాశరథి, అమృతముతో సమానమైన మీ కథలను నేను మిక్కిలి ఆనందముతో వినిదను. మీ పాదపద్మములను కడిగిన నీటిని మిక్కిలి ఆనందముతో త్రాగెదను. నన్ను నీచులతో కలయకుండునట్లుగా చేసి మీ నామామృతమును ఆస్వాదించిన కొలది వింత వింత రుచులను పొందున వారి పాదముతోడి చెలిమి కలుగునట్లు చేయము అంటూ భక్త రామదాసు ఈ పద్యంలో శ్రీరామచంద్రుని కోరుతున్నాడు. అలాగే ఇంకొక పద్యం తెలుసుకుందాం. ఘోరకృతాంత వీర భటకోటికి గుండె దిగుల్ దరిద్రతాకార పిశాచ సంహరణ కార్య వినోది వికుంఠ మందిర ద్వారకవాట భేది నిజదాస జనావలికెల్ల పృద్దునీ తారకనామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాసాగరుడవైన రామా, నీ నామమును జపించు భక్తజన సమూహమునకు సంసార బంధములను తరింపజేయునట్టిది, ఇంకను లెక్కింపగా వారలను సమీపించడి భయంకరాకారులైన యమభటులకు గుండె దిగులను కలిగించునట్టిది, దరిద్రమనడి పిశాచమును నశింపజేసి వారలకు సంపదలను సంగునట్టిది, మరణానంతరము వైకుంఠమునకు చేర్చి నీవు నివసించు మందిర ద్వార కవాటములను తెరచి నీ సన్నిధికి చేర్చునట్టిది అంటూ రామదాసు శ్రీరామచంద్రుని ప్రార్థిస్తున్నాడు. ఇంకొక పద్యం చదువుకుందాం.
విన్నపమాలకించు రఘువీర నహి ప్రతిలోకమందు నా కన్న దురాత్ముడు పరమకారుణికోత్తమా వేల్పులందు నీకన్న మహాత్ముడు పతిత కల్మషదూరుడు లేడు నాకు విద్వన్నుత నీవే నాకు గతి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ రామా, నాకంటే పాపాత్ముడు, నీకంటే కరుణామయుడు ఏ లోకాన ఉండరు. నన్ను ఉద్ధరించుటకు విద్యావంతులచే కీర్తింపబడిన నీకన్నా వేరు దిక్కులేదు అంటున్నాడు రామదాసు. ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. పెంపున తల్లివై కలుష బృంద సమాగమమొందకుండ రక్షింపను తండ్రివై మెయ్యి వసించు దశేంద్రియ రోగముల్ నివారింపను వెజ్జువై కృప గురించి పరంబుదిరంబుగాగ సత్సంపదలీయ నీవెగతి దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, నా తల్లివై పెంచుము, తండ్రివై చెడు స్నేహముల బారిన పడకుండా రక్షింపుము, వైద్యుడవై ఇంద్రియ వ్యాధులు నయము చేయుము, నీ కరుణచే నాకు మోక్షమును ఖరారు చేయము, యహమునకు తగిన మంచి సంపదలిమ్ము, అన్నిటికీ నీవే దిక్కు అంటూ ప్రార్థిస్తున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని పద్యాలకు మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.